Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలుగు అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చేదానికి విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. పిల్లల్ని మీరు ఎంత అల్లారు ముద్దుగా పెంచుతున్నారు, మంచిగా వాళ్ళకి అన్నీ కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తున్నారు, సౌకర్యాలు అన్నీ. అసలు ఇప్పుడున్న 2000 సంవత్సరాల తర్వాత మీ పిల్లల కోసం మీరు అన్ని రిమోట్ కంట్రోల్ అంటే వచ్చేస్తున్నాయి అన్నీ. మీరు ఎక్కడికి పోనవసరం లేదు, పిల్లల కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకోసం నేను ఏం చెప్తున్నాను అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అంటే మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారో చూడండి ఒకసారి. మీ పాప కానీ మీ బాబు కానీ, అది హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ బుద్ధిజం కానీ ఏ కులం కానీ ఏ మతం కానీ ప్రాంతం కానీ దేశం కానీ ఎక్కడ పుట్టినా సరే, తెలుగు వారు కావచ్చు, తమిళ ఎవరైనా సరే, మీ పాప కానీ బాబు కానీ ఏ నెలలోనే ఏ సంవత్సరం అయినా 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖులో పుట్టినరు అనుకుందాం మామూలుగా ఎగ్జాంపుల్. వీళ్ళకి పుసుక్కున్న మీకు తెలియకుండా, అంటే భక్తి పారవస్యంలోనూ ఏదో ఆ దేవుడు కలియదేవు అనుకుంటా పాండురంగం అని పెట్టినాం అనుకో, నాలాగ నా పేరు పెట్టినాం పి అని పాండురంగము, ప్రశాంతో, పద్మావతో, పద్మినో, పరమేశో, పి అనే లెటర్తో పెంటయ్యను, పెంటవను ఏదో పెట్టినావు, పి పరిమళను పి అనే లెటర్తో పెట్టినావు. మీ బాబు కానీ పాప కానీ మన్మడు కానీ ఎవరైనా పుట్టింది 1, 10, 19, 28 అంటే సూర్య జాతకంలో మీరు మీ పాప కానీ ఎవరైనా పుట్టుంటే, అంటే రాజు జాతకంలో పుట్టుంటే మీరు పెట్టిన పేరు ఎంత అపోజిట్ అంటే పి అనే లెటర్ మీద పెట్టారు కదా. ఈ పి అనేది ఏంటంటే శని మహారాజు. శని మహారాజు అంటే అసలు అపోజిట్ పడని నంబర్ని పెట్టేసారు మీరు. పడని నంబరే ఈ లెటర్, ఈ అక్షరం పెట్టేశారు. అంటే ఇంత అదృష్టంగా పుట్టిన వ్యక్తులకి మీరు ఇచ్చింది ఏంటిది? వాళ్ళ జీవితంలో ఎదగకుండా పేరు, పేరే పెన్నిది, పేరే జీవితం, పేరే అదృష్టం అంటే నేను ఈ ప్రపంచంలో.